దళిత గిరిజనులకు సంక్షేమ పథకాలు అర్హులైన ఎస్సీ ఎస్టీలకు ఇవ్వాలని అల్లూరు తహశీల్ధార్ కార్యాలయం ఎదుట దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడు ఎస్ మల్లి ధర్నా నిర్వహించారు. ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన లోన్లు, పథకాలు అన్ని ఆపేసి అమ్మఒడి తదితర పథకాలకు తరలిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం ఎల్లు సాల్మాన్ రాజ్, దానం మాల్యాద్రి తదితరులు పాల్గొన్నారు.
వెంటనే ఇవ్వాలి. 27 సంక్షేమ పథకాలు వెంటనే ఇవ్వాలి. సంక్షేమ పథకాలు వెంటనే పునరుద్ధరించాలి. సంక్షేమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మా రుణాలు మాకే ఇవ్వాలి. మా రుణాలు మాకే ఇవ్వాలి. మా రుణాలు మాకు ఇవ్వాలి. మా బ్యాంకు ద్వారా మాకు రుణాలు మాకు ఇవ్వాలి. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఇచ్చేసిన 27 సంక్షేమ పథకం వెంటనే అమలు చేయాలి. ప్రతి ఒక్కరికి లోన్ ఇవ్వాలి. ప్రతి ఒక్కరికి 1,00,000 రూపాయలు ఇవ్వాలి. గతంలో ఇచ్చినట్లుగా 1,00,000 రూపాయలు ఇవ్వాలి. మా నిధులు మాకు ఇవ్వాలి. మా నిధులు మాకు ఇవ్వాలి. మా పథకాలు మాకు ఇవ్వాలి. మా పథకాలు మాకు ఇవ్వాలి. మా పథకాలు మాకు ఇవ్వాలి. మా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ మాకు ఇవ్వాలి.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీలకి కల్పించినటువంటి రాజ్యాంగపరమైన హక్కులు, ఎస్సీ కార్పొరేషన్ నిధులు 27 నిధులు, ఎస్సీలకి చెందవలసినటువంటి నిధులు ఎల్పిఎస్ కానీ, లేదంటే ఏదైనా 1,00,000 రూపాయల లోను కానీ, 3 లక్షల లోను కానీ, వీటిలన్నింటినీ ఈ రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసి నవరత్నాలను పెట్టి ఎస్సీ ఎస్టీ స్టెప్ నిధులన్నీ కూడా, అంటే దళిత వాడల్లో సిమెంట్ రోడ్లు కానీ, ఆ రోడ్లు కానీ, డ్రైనేజ్.
ఆఫీసులు అధికారుల చుట్టూ తిరుగుతా ఉన్నా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. మాకు రావాల్సిన పథకాలు, భూములు సమస్తము మాకు రానికుండా మాకు వేరే వాళ్ళకి ఇచ్చి దుర్వినియోగం చేస్తున్నారు. దీని మీద అధికారులు స్పందించి, పెద్ద ఆయన భూ పంపిణీ అని చెప్పాడు, అమ్మఒడి అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నారు. ఎవ్వరికి పథకాలు సరిగ్గా అందటం లేదు. ఎంతోమంది మొన్న కూడా తుఫాను వచ్చి ఎంతోమంది బాధపడి కనీసం పలకరింపు కూడా నోచుకొని స్థితిలో ఉన్నారు. ఇటు ఈ దుర్బలమైన ప్రభుత్వంలో అధికారులు స్పందించి ఇకనైనా ప్రజలకి సహాయం చేసే విధంగా ఉండాలని కోరుకుంటున్నాను.